హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల ఎపిసోడ్ 11. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. సంజయ్ మెహందీ పార్టీలో సప్లై చేస్తున్న మ్యాంగో జ్యూస్ 2 గ్లాసెస్లోకి తీసుకుని హారిక దగ్గరికి వచ్చి, I'm sorry చిట్టి, నేను కావాలని చేయలేదు, జ్యూస్ తీసుకో ప్లీజ్. అన్ఎక్స్పెక్టెడ్గా అలా జరిగిపోయింది. అయినా కొట్టావు కదా, ఇంకా నీ కోపం తగ్గలేదా? ఎందుకలా సైలెంట్గా ఉంటావు? ప్లీజ్ చిట్టి, మాట్లాడవే. సంజయ్ ఎంత మాట్లాడుతున్నా సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతోంది హారిక. హారికాని ఫాలో అవుతూ సంజయ్ కూడా వెనకే వస్తున్నాడు. హారిక వెనక్కి తిరిగి చూసేసరికి సంజయ్ తనని కింద నుంచి పైదాకా చూడడం గమనించడం హారిక చూసి, వీడిని నేను కొట్టడం తప్పే లేదు, ఈడియట్, అలా చూస్తున్నాడేంటి, ఆ చూపేంట్రా, ఎప్పుడూ ఆడపిల్లను చూడనట్టే చూస్తాడు మనసులో తిట్టుకుంటోంది హారిక. మెహందీ ఫంక్షన్ హాల్ నుంచి తన రూమ్కి వచ్చినా కూడా సంజయ్ సారీ సారీ హారిక అంటూ వెనకే వచ్చేస్తున్నాడు. సంజయ్ వైపు కోపంగా చూస్తూ, ఈడియట్, నేను నా రూమ్కి వచ్చినా కూడా ప్రైవసీ ఇవ్వడా ఏంటి, వీడి పని చెప్తా ఉండు అనుకుంటూ కోపంగా వెనక్కి తిరిగింది హారిక. తన వెనకే వస్తున్న సంజయ్కి ఎదురుగా నిలబడింది. సడన్ బ్రేక్ వేసినట్టు ఫాస్ట్గా వెళ్తున్న హారిక అలా ఒక్కసారిగా వెనక్కి తిరిగేసరికి మ్యాంగో జ్యూస్ కింద పడి దాని మీద కాలు వేసి జారిపోతున్న సంజయ్ని పట్టుకోవడానికి ప్రయత్నించింది హారిక. సంజయ్ వెయిట్ని కంట్రోల్ చేసుకోవడం తన వల్ల కాక సంజయ్తో పాటు తాను కూడా కంట్రోల్ తప్పి ఒకరి మీద ఒకరు కింద పడ్డారు. మ్యాంగో జ్యూస్ కింద ఫ్లోర్ అంతా స్ప్రెడ్ అయ్యింది. ఫ్లోర్ గ్రిప్ లేక పైకి లేద్దామని ప్రయత్నిస్తూ హారిక చేతులు జారి మళ్ళీ మళ్ళీ సంజయ్ మీద పడుతోంది. ఆహా, ఈరోజు ఉదయం ఎవరిని చూసి నిద్ర లేచానో ఏమో అన్నాడు సంజయ్. హా, ఏంటి, ఏం మాట్లాడుతున్నావు అంది హారిక. హే చిట్టి, మౌనవ్రతం ఆపేశావు అన్నాడు సంజయ్. షటప్, ముందు ఈ సిచ్యువేషన్ నుంచి ఎలా బయటపడాలో ఆలోచించు ఇరిటేట్గా అంది హారిక. నాకు మాత్రం చాలా బాగుంది. ఇలా పడతావని తెలిసి ఉంటే ఎప్పుడో మ్యాంగో జ్యూస్ పారబోసేవాడిని చిన్నగా అంటున్నాడు సంజయ్. ఏం మాట్లాడుతున్నావు, నాకేమీ వినిపించట్లేదు, ఏదో అంటున్నావు కదా నన్ను, సంజయ్ మొహం మీద మొహం పెట్టి అంటోంది హారిక.
ఇంత బాగున్నావేంటే నువ్వు అంటున్నాడు సంజయ్. ఒరేయ్, నీకేమైనా పిచ్చా? నేనేం మాట్లాడుతున్నాను, నువ్వేం మాట్లాడుతున్నావు? అయినా అసలు నన్ను నువ్వు ఫంక్షన్ హాల్ నుంచి ఇక్కడ వరకు ఎందుకు ఫాలో అవుతూ వచ్చావు? ఇదంతా నీ వల్లే. ఇక్కడ హెల్ప్ చేయడానికి ఎవరూ లేరు. ఈ మ్యాంగో జ్యూస్ టైల్స్ మీద పడి ఇద్దరి చేతులు జారిపోతున్నాయి. ఎలా లేవను? ఇరిటేట్గా అనిపిస్తోంది నాకు అంది హారిక. నాకు మాత్రం స్వర్గంలో ఉన్నట్లు ఉంది. ఇలాగే ఇంకాసేపు ఉంటే బాగుండు మనసులో అనుకుంటున్నాడు సంజయ్. ఓయ్ మిస్టర్, ఏంటి ఏమీ మాట్లాడవు? ఈ సిచ్యువేషన్ నుంచి నన్ను బయటపడేయ్, ఎవరైనా చూస్తే అస్సలు బాగోదు, ప్లీజ్ రిక్వెస్ట్గా అడిగింది హారిక. ఓకే, నేను హెల్ప్ చేస్తాను, మరి నా సారీ నువ్వు యాక్సెప్ట్ చేస్తావా? స్ట్రైట్గా అడిగాడు సంజయ్. నో వే, నేను అస్సలు యాక్సెప్ట్ చెయ్యను. మళ్ళీ ఒకసారి లేవడానికి ప్రయత్నిస్తూ జారి సంజయ్ మీద పడింది హారిక. ఉషూ, ఓకే, యాక్సెప్ట్ చెయ్యకు, నాకు కూడా ఇలాగే బాగుంది, ఇలాగే ఉండిపోదాం, నాకు ఏ ప్రాబ్లం లేదు, ఎవరు చూసినా పర్వాలేదు అన్నాడు సంజయ్. బాబోయ్, వీడు ఇలాగే ఉండిపోయినా ఉండిపోతాడు. వీడు దూరంగా ఉంటేనే ఏదేదో మాట్లాడతాడు. ఇప్పుడు నేను వీడి మీద ఉన్నా కాంప్రమైజ్ అయితేనే బెటర్ ఏమో మనసులో అనుకుంటోంది హారిక. ఓకే, సారీని యాక్సెప్ట్ చేస్తాను, బట్ నువ్వు నా చుట్టూ తిరిగి నన్ను ఏడిపించకూడదు, నీ లిమిట్స్లోనే నువ్వు ఉండాలి, ఓకేనా అంది హారిక. అమ్మ దొంగ, ఐశ్వర్యతో సారీ సారీ అంటూ మిస్టర్ రోమియో నా చుట్టూ తిరిగితే బాగుంది అని అన్నావు, నాతో ఏమో నా చుట్టూ తిరిగి నన్ను ఏడిపించొద్దు అంటున్నావు. ఇదేనేమో ఆడవారి మాటలకు అర్థాలే వేరు అంటే మనసులో అనుకుంటూ చిన్నగా నవ్వాడు సంజయ్. ఓకే ఓకే, నేను చెప్పేది నీకు నచ్చకపోవచ్చు, కానీ ఇప్పుడు మనం ఈ ప్రాబ్లం నుంచి బయటపడాలంటే అలా చేయాల్సిందే అన్నాడు సంజయ్. నాకు అర్థం కాలేదు, అసలు విషయం చెప్పు. ఎలా అయినా ఏదో ఒకటి చేసి ఈ ప్రాబ్లంని దూరం చేసుకోవాలి అంది హారిక. సరే అయితే నన్ను గట్టిగా హగ్ చేసుకో అన్నాడు సంజయ్. What, morning ఇచ్చిన డోస్ సరిపోలేదా? ఇంకొక్కసారి చంప పగలగొట్టనా? కోపంగా చూస్తూ అంటోంది హారిక. ఏయ్ హలో మిస్ మిసైల్, ఇదొక్కటే సొల్యూషన్, ఇష్టమైతే చెయ్యి, లేకపోతే ఇలాగే ఉండు, నాకు ప్రాబ్లం లేదు, నాకు బానే ఉంది చిలిపిగా చూస్తూ అంటున్నాడు సంజయ్. ఏయ్, కొంచెం ఓవర్ అని అనిపించట్లేదు? నిన్ను హగ్ చేసుకుంటే ఈ ప్రాబ్లం ఎలా దూరం అవుతుంది? నాకేమీ అర్థం కావట్లేదు, కావాలనే నన్ను ఏడిపిస్తున్నావు కదా అంటూ సంజయ్ని గట్టిగా గిచ్చేసింది హారిక. అబ్బా ఒసై రాక్షసి, అలాగిచ్చావేంటే? నేను అస్సలు హెల్ప్ చేయను, ఇలాగే ఉండు. ఎవరో ఒకరు వచ్చి చూసి హెల్ప్ చేసే వరకు ఇలాగే ఉండు అన్నాడు సంజయ్. బాబోయ్, ఎవరైనా చూస్తే ఏదో ఒకటి అనుకుంటారు. చచ్చినోడు, వీడు చెప్పింది చెయ్యక తప్పదు మనసులో అనుకుంటూ, సరే ఏం చెయ్యాలో చెప్పు. ఇప్పుడు నిన్ను హగ్ చేసుకుంటే ఈ ప్రాబ్లం ఎలా దూరం అవుతుంది చెప్పు, హగ్ చేసుకుంటాను అంది హారిక. చూడు చిట్టి, ఇక్కడ కింద ఫ్లోర్ని సరిగ్గా అబ్జర్వ్ చెయ్యి. హై పాలిష్ మార్బుల్స్ ఇవి, అందుకనే అస్సలు గ్రిప్ లేదు. మనం ఎంతసేపు ప్రయత్నించినా జారిపోతూనే ఉంటాం. మనం ఇద్దరం ఒకరిని ఒకరు హగ్ చేసుకుని 2-3 రౌండ్స్ దొర్లితే ఈ మ్యాంగో జ్యూస్ అంతా మన బట్టలకు అబ్జర్వ్ అయ్యి మనం ఈజీగా లేచి వెళ్ళిపోవచ్చు అన్నాడు సంజయ్. ఓ my God, అంటే నువ్వు నన్ను హగ్ చేసుకుంటావా? నో వే, నేను అస్సలు ఒప్పుకోను. లేవడానికి మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తోంది హారిక. చేతులు గ్రిప్ దొరకట్లేదు, కాళ్ళకి గ్రిప్ దొరకట్లేదు. నీ ఇష్టం, క్యారీ ఆన్, ఎంతైనా ట్రై చేయి అంటూ హారిక చేసే ప్రయత్నాలకు నవ్వుకుంటున్నాడు సంజయ్. అటువైపు ఎవరివో అడుగుల శబ్దం వినిపించడంతో, అదిగో ఎవరో వస్తున్నారు, పిలుస్తాను ఉండు, వాళ్ళు వచ్చి హెల్ప్ చేస్తారు అంటూ Sanjay hello, excuse me, anybody there అంటూ అరిచేసరికి అరుస్తున్న సంజయ్ని చూసి కంగారు పడి తన చేతులతో సంజయ్ నోటిని మూసేస్తూ, నో నో అరవకు ప్లీజ్, ఎవరైనా చూస్తే బాగోదు, నువ్వు చెప్పినట్లే చేద్దాం, రా పట్టుకో అంది హారిక. బాబోయ్, ఇది నిజమా కల? చున్నీ పట్టుకుంటేనే చెంప పగలగొట్టింది, ఇప్పుడేమో రా పట్టుకో అని పిలుస్తోంది. భలే టైం కలిసి వచ్చింది నాకు అని అనుకుంటూ, మరేం పర్వాలేదు కదా, మళ్ళీ గోల గోల చేయవు కదా అడిగాడు సంజయ్. అంటూ తల ఊపుతోంది హారిక. ఓకే అయితే అంటూ సంజయ్ హారికాని హగ్ చేసుకుని, నువ్వు కూడా హగ్ చేసుకో మరి అన్నాడు. గట్టిగా కళ్ళు మూసుకుంది హారిక. హలో మిస్ మిసైల్, నీ వల్ల కాదు కానీ వాళ్ళని పిలుస్తాను అని అరుస్తున్న సంజయ్ని నో అంటూ గట్టిగా హగ్ చేసుకుంది హారిక. సంజయ్కి ఒళ్ళంతా కరెంట్ షాక్ కొట్టినట్టు ఫీలింగ్. ఒకరిని ఒకరు హగ్ చేసుకుంటూ అటు ఇటు దొర్లుతూ 2-3 టైమ్స్ అలా చేసేసరికి మ్యాంగో జ్యూస్ అంతా వాళ్ళ డ్రెస్కి అబ్జర్వ్ అయ్యింది. హారిక వెంటనే సంజయ్ చేతులు విడిపించుకుని పైకి లేచి గబగబా పరిగెడుతూ వెళ్ళిపోయింది. సంజయ్ అనుకోకుండా జరిగిన సంఘటన వల్ల హ్యాపీగా ఫీల్ అవుతూ, గుండె జారి గల్లంతయ్యిందే నీ సొగసై చూసి, చిట్టిని నవ్వంటే లక్ష్మీ పటాసే, ఫట్టుమని పేలిందా నా గుండె కల్లాసే అంటూ పిల్లో పట్టుకుని డాన్స్ చేస్తున్నాడు. కంగారు పడుతూ బయటకు పరిగెత్తిన హారిక తన డ్రెస్కంతా మరకలు ఉండేసరికి డ్రెస్సు చేంజ్ చేసుకోవడానికి రూమ్కి తిరిగి వచ్చింది. అక్కడ సంజయ్ పిల్లో పట్టుకుని చేసే చేష్టలు చూస్తూ చెప్పలేనంత కోపంతో అక్కడ షెల్ఫ్లో ఉన్న వస్తువులు సంజయ్ వైపు విసిరి కొట్టింది. హారిక విసిరిన బుక్ వచ్చి సంజయ్ తలకు తగిలేసరికి తల రుద్దుకుంటూ అప్పుడు హారికని చూసి, ఏయ్ మిస్ మిసైల్, నువ్వెప్పుడొచ్చావు? అయినా ఏంటే అవన్నీ నా మీదకి ఎందుకు విసురుతున్నావు అంటూ హారిక వస్తువులన్నీ విసిరేస్తుంటే ఒక్కొక్కటి క్యాచ్ పట్టుకుని పక్కన పెడుతున్నాడు సంజయ్. హారిక చేసేదేమీ లేక get out in my room గట్టిగా అరిచింది. ఏ పర్వాలేదు, కాసేపు ఉంటాను అన్నాడు సంజయ్. స్టూపిడ్, అసలు అర్థం చేసుకోవా? నువ్వు బయటికి వెళ్తే నేను ఫ్రెష్ అప్ అయి డ్రెస్ చేంజ్ చేసుకుంటాను, ప్లీజ్ గో కోపంగా అరిచింది హారిక. ఓకే ఓకే కూల్ బేబీ, వెళ్ళిపోతున్నాను అంటూ సంజయ్ బయటికి నడిచాడు. అన్నట్లు అని మళ్ళీ వెనక్కి తిరిగి ఏదో చెప్పడానికి ట్రై చేస్తున్న సంజయ్కి అస్సలు అవకాశం ఇవ్వకుండా డోర్ దడాలన మూసేసింది హారిక. సాయంత్రం సంగీత్ పార్టీలో బాయ్స్ గ్రూప్, గర్ల్స్ గ్రూప్ పోటీ పడి మరీ డాన్సులు చేస్తున్నారు. ఉదయం మెహందీ ఫంక్షన్లో జరిగిన సిచ్యువేషన్కి డాన్స్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు హారిక. అది చూసి ఐశ్వర్య, కమాన్ చిట్టి రావే డాన్స్ చేద్దాము, మెహందీ ఫంక్షన్లో ఏదో చిన్న డిస్టర్బెన్స్ వచ్చిందని ఇలా సైలెంట్గా ఉంటే ఎలా? ప్లీజ్ ఐషు వద్దు, ఈ లెహంగా డ్రెస్తో డాన్స్ చేయడం నా వల్ల కాదు అంది హారిక. నీ ప్రాబ్లం డ్రెస్తోనే కదా, నీకు డ్రెస్తో ప్రాబ్లం లేకుండా నేను చూసుకుంటా రా. ఐశ్వర్య హారిక చెయ్యి పట్టుకుని తన రూమ్లోకి తీసుకువెళ్ళింది. ఇదిగో ఈ డ్రెస్ వేసుకో, నీకు పర్ఫెక్ట్గా ఉంటుంది, అస్సలు ఇబ్బంది ఉండదు అంటూ తన డ్రెస్ తీసి ఇచ్చింది ఐశ్వర్య. వద్దు ఐషు పర్వాలేదు, నేను డ్యాన్స్ చేయకపోతే ఏమవుతుంది అంది హారిక. అంతేనా చిట్టి, నేను నీకు మన ఫ్రెండ్షిప్కి గుర్తుగా ఇస్తున్న డ్రెస్ ఇది, నీకు ఇష్టమైతే తీసుకో, లేకపోతే వద్దులే డల్గా కూర్చుంది ఐషు. ఏయ్ ఓకేనే వేసుకుంటాను, నువ్వు ఫేస్ అలా పెట్టకు, ఇదిగో ఇప్పుడే డ్రెస్ చేంజ్ చేసుకుంటాను అంటూ హారిక డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చింది. ఐశ్వర్య తన ఫోన్ నుంచి సంజయ్కి మెసేజ్ చేసింది.
ఒరేయ్, నువ్వు సెలెక్ట్ చేసిన డ్రెస్ చిట్టి వేసుకుంటోంది. నువ్వు చెప్పినట్లే దానితో చెప్పి డ్రెస్ ఇచ్చాను. ఆ మెసేజ్ చూసి సంజయ్ పెదవుల మీద చిన్న చిరునవ్వు. Thank you, thank you so much Aishu, Sanjay నుంచి రిప్లై. హారిక తాను సెలెక్షన్ చేసిన డ్రెస్తో సంగీత్లో డ్యాన్స్ చేస్తుంటే కన్నార్పకుండా చూస్తున్నాడు సంజయ్. పెళ్లి పందిరి దాటి ఎక్కడికి వెళ్ళినా సెక్యూరిటీ గార్డ్స్ ఫాలో అవుతూనే ఉన్నారు హారికాని. సెక్యూరిటీ గార్డ్స్ తన వెంట రావడం అస్సలు నచ్చట్లేదు హారికకు. ముందు రోజంతా గుడి దగ్గర, నది దగ్గర ఉన్న ఫ్రీడమ్ ఇప్పుడు లేదు అన్నట్లు ఫీల్ అవుతోంది హారిక. ఆ రోజు రాత్రి వినోద్ ఫ్రెండ్స్, శ్రావణి ఫ్రెండ్స్ అందరూ కలిసి వినోద్ శ్రావణిలకు బ్యాచులర్ పార్టీ సిటీ మధ్యలో ఏర్పాటు చేశారు. అందరూ పార్టీ కోసం బయటికి వెళ్తున్నారు. కానీ హారికాని మాత్రం సెక్యూరిటీ గార్డ్స్ అడుగు కదపనివ్వట్లేదు. How dare you, నన్ను మీరు కంట్రోల్ చేస్తున్నారా? హారిక కోపంగా అంటుంటే, sorry ma'am, sir don't give permission for you to go outside, please understand ma'am అని సెక్యూరిటీ గార్డ్స్ చాలా రిక్వెస్ట్గా చెప్తున్నారు హారికకి. ఏం చెయ్యాలో తెలియక డల్గా తన రూమ్లోకి వెళ్ళి కూర్చుంది హారిక. హే చిట్టి, ఇంకా ఇక్కడే ఉన్నావు? పద వెళ్దాం, బ్యాచిలర్ పార్టీ స్టార్ట్ అవుతుంది. ట్రెండీగా రెడీ అయి జోష్గా అక్కడికి వచ్చి అడిగింది ఐశ్వర్య. సారీ ఐషు, నేను రాలేను, రావట్లేదు, నువ్వు వెళ్ళు డల్గా అంది చిట్టి. ఏ, ఎందుకు రావు? బయట చూడలేదా? మా డాడీ ఫుల్ సెక్యూరిటీ పెట్టారు, నన్ను వాళ్ళు ఎక్కడికి కదలనివ్వట్లేదు. సో నేను రాలేను, నువ్వు వెళ్ళు అంది మరొకసారి హారిక. మా డాడీ మాత్రం నన్ను వెళ్ళనిస్తారా ఏంటి? పగలు కొంచెం ఫ్రీగా ఉంచినా నైట్ అయితే మాత్రం సెక్యూరిటీ లేకుండా మేం కూడా ఎక్కడికి వెళ్ళము. అయినా నేను వెళ్ళట్లేదు, నాలాగే నువ్వు కూడా రా అంది ఐశ్వర్య. అంటే ఎలా వెళ్దాము? అయోమయంగా చూస్తూ అడిగింది హారిక. ఫస్ట్ ఆ రెండు పిల్లోసు తీసుకుని దుప్పటి కప్పు, ఐశ్వర్య చెప్పినట్లు చేస్తోంది Harika. Front side security guards ఉన్నారు కదా, మనం బ్యాక్ సైడ్ గోడ దూకి వెళ్ళిపోదాము. ఈ గదిలో నువ్వు నిద్రపోతున్నావని అస్సలు డిస్టర్బ్ కూడా చెయ్యరు, వాళ్ళకి డౌట్ రాదు. ఒకరినొకరు చూసుకుంటూ ఓకే ఓకే అనుకుంటూ బ్యాక్ సైడ్ గోడ దూకి వెళ్ళడానికి చిన్నగా ఎవ్వరూ చూడకుండా అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్తున్నారు ఐశ్వర్య, హారిక ఇద్దరు.
వాళ్ళిద్దరినీ చూసి కూడా చూడనట్లు నటిస్తూ వాళ్ళు ఏం చేస్తున్నారో ఏమిటో గమనిస్తున్న నాగేంద్ర ఇన్ఫర్మేషన్ మొత్తం ఆదిశేషుకు అందజేయడానికి కాల్ చేస్తున్నాడు.
ఐషు, మా అన్నయ్య నాగేంద్ర ఇక్కడే ఉన్నాడు. చూశాడంటే వెంటనే మా డాడీకి కంప్లైంట్ చేస్తాడు. వద్దే, పెద్ద గొడవ అవుతుంది. మా డాడీ అస్సలు ఊరుకోరు. వెనక్కి వెళ్ళిపోదాం నాగేంద్రని చూస్తూ భయపడుతూ అంది హారిక. నీ మొహం, అతను నిద్రపోతున్నాడే, గురక సౌండ్ వినిపించట్లేదు. కుంభకర్ణుడి టైపు. మరేం పర్వాలేదు, తెల్లవారకుండా వచ్చేద్దాం. ప్లీజ్ చిట్టి రిక్వెస్ట్గా అడిగింది ఐశ్వర్య. హారిక, ఐశ్వర్య ఇద్దరూ పెళ్లి మండపం వెనకకు వెళ్ళగానే నాగేంద్ర ఆదిశేషుకి ఫోన్ చేసి, ఏంటి ఏం చేస్తున్నావు? ఫోన్ చేస్తుంటే తీయవేంటి? తాగి తందనాలాడుతున్నావా? విసుక్కుంటూ అడుగుతున్నాడు ఆదిశేషుని.
ఏంట్రా కన్నా,
ఏమైంది? ఇంత రాత్రిపూట ఫోన్ చేసావేమిట్రా? నీ అబ్బా చెప్పింది విను, పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ వెయ్యకు. అది పొడి చేస్తా ఇది పొడి చేస్తా అన్నావు. అది పెళ్ళికి వచ్చి 4 రోజులవుతుంది. దానబ్బ కూడా లేడు. ఏం పీకుతున్నావు నువ్వక్కడ? కోపంగా పళ్ళు నూరుతూ అంటున్నాడు నాగేంద్ర. నేను అదే పనిలో ఉన్నా. అది సెక్యూరిటీ లేకుండా గుడికి వెళ్ళిందని ఇన్ఫర్మేషన్ రాగానే అక్కడ నలుగురు రౌడీలను పెట్టాను. కానీ అక్కడ చిట్టి ఒంటరిగా దొరకక వాళ్ళు ఏమీ చేయలేదు. ఒంటరిగా దొరకడం ఏమిట్రా? రౌడీలంటే ఒంటరిగా దొరికేదాకా ఎదురు చూసేవాళ్ళు కాదు. చేతికందిన దాన్ని వదిలేసిన చచ్చు వెధవలు వాళ్ళు. రౌడీలేమిటి? అది కాదు కన్నా, ఈరోజు గుడికి 15 మందికి పైగానే పెళ్లి వాళ్ళు హారికతో వెళ్ళారట. హారికాని ఫాలో అవుతూ ఎటాక్ చేయడానికి ప్రయత్నించారు. కానీ హారిక చుట్టూ అంతమంది ఉన్నప్పుడు ఎటాక్ చేస్తే రిస్క్ అవుతుంది. నేనే వద్దన్నాను. ఆలోచించాలి కదా అన్నాడు ఆదిశేషు. ఉద్ధరించావు, చేతికందిన అవకాశాన్ని వదిలేశావు. ఇప్పుడు నేను చెప్పేది విను. హారిక తన ఫ్రెండ్స్తో కలిసి గోడ దూకి ఎక్కడికో వెళ్తోంది. సెక్యూరిటీ బాధ కూడా లేదు. మంచి అవకాశం, చెయ్యి జార్చుకోకూడదు. ఈరోజు ఎలాగైనా పని అయిపోవాలి. వెంటనే ఆ కురాయి రౌడీ వెధవలకు ఫోన్ చేసి చెప్పు. నీ వల్ల పని కాకపోతే చెప్పు, నేను దాని పీక పిసికి చంపుతా అంటూ ఫోన్ కట్ చేశాడు నాగేంద్ర. ఇంత రాత్రిపూట నేనెప్పుడూ బయటికి రాలేదు. ఇదే ఫస్ట్ టైం. కొంచెం భయంగా అనిపిస్తోంది, కానీ ఎగ్జైట్మెంట్గా కూడా ఉంది అంది హారిక. బయటకు వెళ్ళి చూస్తే ఇంకా బాగుంటుంది. మార్నింగ్ అంతా ఫుల్ ట్రాఫిక్తో, హారన్ సౌండ్స్తో నిండిపోయిన రోడ్లన్నీ ఎంతో ప్రశాంతంగా కనిపిస్తాయి. చల్లగా గాలి వీస్తూ ఉంటే బండి మీద జుమ్ అంటూ వెళ్తూ ఉంటే భలే బాగుంటుంది అంది ఐశ్వర్య.
అవునా, నువ్వు భలే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నావు ఐషు. నీకు నైట్ పార్టీలు అంటే బాగా ఇష్టం అనుకుంటా అడిగింది హారిక. అవును చిట్టి, కానీ మా డాడీ మా మమ్మీ అస్సలు ఒప్పుకోరు. అందుకే నేను ఇలా సీక్రెట్ మిషన్ స్టార్ట్ చేశాను నవ్వుతూ అంటోంది ఐశ్వర్య. బాబోయ్, నీకు ధైర్యం ఎక్కువే ఐషు. ఇంత నైట్ ఒక్కదానివి అలా ఎలా ఎవ్వరికీ తెలియకుండా వెళ్ళిపోతావు? చాలా రిస్క్ కదా ఇలా వెళ్ళడం. వద్దు ఐషు, మనం బయటికి వెళ్ళొద్దు, వెనక్కి తిరిగి వెళ్ళిపోదాం. నాకెందుకనో చాలా భయంగా ఉంది అంది హారిక. ఏ ఏంటే నువ్వు ఎప్పుడూ ఈ రూల్స్ రెగ్యులేషన్స్ ఫాలో అవుతూ ఇంట్లోనే ఉండిపోతావా? కాసేపైనా బయటికి వెళ్ళి స్వేచ్ఛగా ఉండాలని లేదా నీకు? ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు లైఫ్ని ఎంజాయ్ చేస్తావు? నోరు మూసుకునిరా సీరియస్గా మొహం పెట్టి చెబుతూ హారిక చెయ్యి పట్టుకుని మరీ నడిపిస్తోంది ఐశ్వర్య. ఏమో ఐషు, నిజంగా నీకు ధైర్యం ఎక్కువ, అందులో సగం కూడా నాకు లేదు. సరే పద వెళ్దాం అంటూ ఐశ్వర్య చెయ్యి వదలకుండా నడుస్తోంది హారిక. నా మొహం, నాకెక్కడ ధైర్యం ఉంది? నాకు ఇలా బయటికి వెళ్ళాలి అనిపించినప్పుడల్లా మా అన్నయ్య సంజు హెల్ప్ చేస్తాడు. వాడు నాతో వస్తాడు. పార్టీ అయిపోయేదాకా ఇద్దరం ఎంజాయ్ చేసి ఎలా వెళ్ళామో అలాగే తిరిగి ఇంటికి వచ్చేస్తాము మనసులో అనుకుంటోంది ఐశ్వర్య. బాబోయ్, ఇప్పుడు ఇంత పెద్ద గోడ దూకి వెళ్ళాలా మనం? ఎలా జంప్ చేయాలో అయోమయంగా చూస్తోంది హారిక. ఫస్ట్ నేను దూకుతాను చిట్టి, నేను ఎలా జంప్ చేస్తే నువ్వు కూడా అలాగే జంప్ చేసి వచ్చేసేయి అంటూ ఐశ్వర్య గోడ చటుక్కున ఎక్కి అవతల వైపుకి దూకింది. ఇదేంటి చకచకా గోడ ఎక్కి నిమిషంలో బయటికి వెళ్ళిపోయింది, ఎలా ఎక్కాలో ఏమో అనుకుంటూ చిట్టి ఐశ్వర్య ఎలా ఎక్కిందో అలాగే గోడ ఎక్కింది. కానీ అక్కడ నుంచి కిందకి జంప్ చెయ్యడానికి భయపడుతూ గోడ మీదే కూర్చుంది. దూకు చిట్టి, మరేం పర్వాలేదు, ఎవరైనా చూస్తే నీతో పాటు నన్ను కూడా బ్యాచులర్ పార్టీకి వెళ్ళనివ్వకుండా ఆపేస్తారు. దూకవే దూకు. నీకే ఐషు, నైట్ పార్టీలకు వెళ్ళి వెళ్ళి బాగా అలవాటైపోయింది నీకు గోడలు దూకడం. నాకు ఇదే ఫస్ట్ టైం, చాలా భయంగా అనిపిస్తోంది. ఎలా దూకును? నేను రాను అన్నా నువ్వే బలవంతంగా రా రా అని గోల చేశావు. ఇప్పుడు ఎలా గోడపై నుంచి దూకడం? హారికకి గోడ దూకడం రాక భయం భయంగా చూస్తూ అలాగే కూర్చుంది. నీ ఎంకమ్మ, నీకు ఇంత ధైర్యం ఉందని తెలియక రమ్మన్నానే బాబు. నీ మాటలు వింటే ఎవరైనా డేరింగ్ గర్ల్ అనుకుంటారు. ఎవ్వరు ఏ మాట అన్నా చడమడ దులిపి పడేస్తావు. ఇప్పుడు చూస్తే ఆఫ్టర్ ఆల్ గోడపై నుంచి కిందకి దూకడానికి ఇంత భయపడుతున్నావేంటే? ఎవరినైనా హెల్ప్కి తీసుకువస్తాను ఉండు అంది ఐశ్వర్య.
ఒసేయ్, నీకేమైనా మైండ్ పోయిందా? ఎవరికి తెలియకుండా వెళ్తున్నాం కదా, ఇప్పుడు నువ్వు ఎవరిని హెల్ప్కి తీసుకువస్తావు? వాళ్ళకి ఏమని చెప్తావు? వద్దు ఉండు, నేనే ట్రై చేస్తాను దిగడానికి అంది హారిక. అలా ట్రై చేస్తాను ట్రై చేస్తాను అంటూ గోడపైనే 15 మినిట్స్ కూర్చుంది హారిక. ఒరే సంజు, హెల్ప్ మీ సంజయ్కి మెసేజ్ చేసింది ఐశ్వర్య. అప్పటికే ఐశ్వర్య హారికల కోసం వెయిట్ చేస్తున్న సంజయ్ మెసేజ్ రాగానే చూసి, what happen Aishwarya, ఏంటి చిట్టి రానందా పార్టీకి? రిప్లై ఇచ్చాడు. కాదురా, చిట్టి నేను ఇద్దరం ప్రాబ్లంలో ఉన్నాము, నీ హెల్ప్ కావాలరా, పెళ్లి మండపం బ్యాక్ సైడ్కి రారా, నీకే అర్థమవుతుంది మెసేజ్ చేసింది Aishwarya. Okay okay 5 minutes reply ఇచ్చి సంజయ్ పెళ్లి మండపం వెనక్కి వస్తున్నాడు. సంజయ్ రావడం చూసి ఐశ్వర్య, హే చిట్టి, మిస్టర్ రోమియో వస్తున్నాడే, వాడిని హెల్ప్ అడుగుదామా ప్లీజ్, ఖచ్చితంగా హెల్ప్ చేస్తాడు మనకి, ఇంకా వేరే ఆప్షన్ లేదు అంది ఐశ్వర్య తనకేమీ తెలియనట్లు నార్మల్గా మాట్లాడుతూ. వద్దు ఐషు వద్దు, వాడిని అస్సలు పిలవద్దు, నేను వెనక్కి దూకి వెళ్ళిపోతాను అంది హారిక. అబ్బా ఏం చెప్తున్నావే, దూకవే, దూకి వెళ్ళిపో. ఆ దూకిదేదో ముందుకు దూకి ఉంటే నేను వాడిని ఎందుకు హెల్ప్ అడుగుతాను? నువ్వు వెనక్కి దూకలేవు, ముందుకు రాలేని సిచ్యువేషన్లో ఉండిపోయావు. మనకింకా వాడు తప్ప ఇంకెవ్వరూ దిక్కులేరు అంటూ ఐశ్వర్య సంజయ్ దగ్గరికి వచ్చి సిచ్యువేషన్ మొత్తం చెప్పింది. ఆదిశేషు నాగేంద్ర చేస్తున్న డెవిల్ ప్లాన్లో హారిక ఇరుక్కుంటుందా? ఫస్ట్ టైం సెక్యూరిటీ లేకుండా బయటికి వస్తున్న హారిక ఎలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తుంది? అసలు ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.